पेशेंट एजुकेशन ऑफ सर लेकोना गोल्डन रेटेज वाले डाटा पॉइंट वेट अपो एनक्लोज वाली बात है अंदर उनको हल्ला कनेक्टेड वाले कोरोना तो बात अच्छी ना 예. పెళ్లి రాజ రాజగంగారామనా రాజగంగారామ అనే ఒక తమ్ముడు వచ్చిండదు వీల్చెళ్ళు వచ్చింది వీల్చెల్ రాగానే అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ ఆ కాలు ఇట పైకి పట్టుకున్న వరకు అది నుంచి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్న ఫోటోలు గీటోలు వచ్చినాయి సరే అది జరిగిన సంఘటన విషయం పక్కన పెట్టు అతను ఇంటికి అసలు ఆయన సమస్యను పంచుకొని అది రెవెన్యూ పరంగా ఆ సంబంధించిన సమస్య ఉన్నదా ఆ సంబంధించిన సమస్యలు పరిష్కారం చేస్తే రేపు సాయంత్రం కానీ రిపోర్ట్ చేసి సరే ఆయన మీరు చెప్తామంటారు ఆయన పేరు మధ్య పేరు రాజా గంగారాం సన్ ఆఫ్ రాజయ్య విలేజ్ ముత్తింపేట మండలం మల్లాపూర్ ఆయన ఫోన్ నెంబర్ కూడా రాసుకోండి డబల్ నైన్ ఫైవ్ వన్ ఎయిట్ జీరో సెవెన్ జీరో సెవెన్ సిక్స్ వన్ ఎయిట్ అడేవారు నేను చెప్పేది ఏంటంటే ఇదంతా కూడా పర్సనల్ ఇండివిజువల్గా భూమికి సంబంధించిన ఇష్యూ దాని తొమ్మకు సంబంధించిన ఇష్యూ సరే ఆయన నడవాల్సిన తొవ అడ్డం తిరిగి చూడే పక్క ప్రైవేట్ చెప్పి ఆయన పక్కన నైవరు పక్కన రోడ్డు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు రెవెన్యూ పరంగా ఇష్యూ అన్నీ జాదాపు తువ్వలకు సంబంధించిన ఇష్యూలన్నీ కూడా సెటిల్ చేయాల్సింది మీరే ఆయన ప్రజా పోయినసారి ప్రజావాణులు వచ్చింది ఇప్పుడు మన రెండోసారి ప్రజావాణులు వచ్చాం సార్ ప్రజావాణి వచ్చినప్పుడు మన కానిస్టేబుల్లో మన సమయ ఉద్యోగస్తులు మొత్తానికి ఆయన కొంచెం ఇబ్బందికరంగా విసుకపోయింది అది మాని కలిసిపోలేదు దానికి అపోజిషన్ పార్టీలు ట్విట్టర్లో పెట్టుడు ఇక దేశంలో వాళ్ళకు ఇదొక సమస్యలు సమస్యలు అయితేనే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు సరే ఇబ్బంది పెట్టింది దాని నేను దాంట్లో నేను అపోజిషన్ దాని విషయం మాట్లాడేది దాని దేవుడు మీరు బోన్ నేను జిల్లా మంత్రిగా నేను చెప్పేది ఏంటంటే ఆ కుటుంబానికి పోయి ఆ సమస్య జెన్యున్గా ఉంటే రేపు సాయంత్రం కలిసి సెటిల్ చేసి నాకు మాట్లాడు ఒకవేళ ఎవరైతే దాని భూమిని తవ్వియకుండా ఆయనకు హక్కు ఉన్నది నా భూమి నా భూమిలోకి ఆయన తవ్వే అంటే యాజ్ పర్ చట్ట ప్రకారం అక్వైర్ చేసే అధికారం ఆ నీకు నీ ఇప్పుడు నీ పై ఇల్లు ఇల్లుంటుంది అర్థం పైన ఉన్నాడు నాకు కింద ఉన్నాడు నాకు కవి అంటే నేను కింద నా పై ఇంటి పక్కకి నడుచుకుంటూ రావాలి కదా నేను అప్పుడేనప్పుడు అదే అతను ఎంత భూమి అయితే పోతుందో ఎంత ఎక్స్ అవుతుందో అందుకు ఆక్వి పెట్టండి నేను ప్రభుత్వ పరంగా ఆక్వికి సంబంధించి ఇంత భూమి డబ్బులు ఆ డబ్బులు అన్నీ ఇప్పిస్తాను నాకు రేపు ఈవినింగ్ కల్లా నాకు ఫోర్ ఓ క్లాక్ ఫోన్ చేసి ఈ మరిపల్లి రాజగంగారాం యొక్క ప్రాబ్లం సాల్వ్ అనే విషయం చెప్పాలి సాల్వ్ కాకపోతే ప్రాబ్లం నాకు చెప్పండి నేను ఫోర్ ఇంత రోజున వస్తా వచ్చినప్పుడు కరెక్ట్ తను చూసుకొని మాట్లాడి అది ఏ పరిధిలో చేయగలిగితే చక్కడం చేయాలి ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి ఏదైనా ఆయన అసౌకర్యం చేసిన కానిష్యపుల పక్షాన మంత్రిగా ఆ కుటుంబానికి నేను కుటుంబ సభ్యులకు చెప్పండి ఆ తమ్ముడు కూడా చెప్పండి నా వైపు నుంచి ఆ జరిగిన సంఘటన విషయంలో నేను కూడా బాధపడుతున్నా కొంచెం మనసులో పెద్ద మనసుతో ఈ ఇష్యూను ఇంతటితో ఆపేషన్ అని చెప్పండి ఆయనకు జరిగిన అసౌకర్యానికి అన్ని విధాలు కూడా నేను బాధపడుతున్నా నేను చింతిస్తున్నా దానికి ఆయన జరిగిన సమస్య ఆయనకున్న సమస్య ఏదైతే ఉన్నదో మళ్ళీ ప్రజావానికి రాకుండా సమస్య పరిష్కారం చేస్తానని మీరు బాధ్యత ఆటో బాధ్యత తీసుకోవచ్చు ఇది నాకు రేపు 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 మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ మేము ఆయన ఇంటికి పోయి நான் வந்து ஃபேமிலி மெம்பர்ஸ் கூச்சோ நான் தவிர்த்து நூஸ்ஸோ ஆ தவக்கு சம்பந்தம் எவரத்தை உன்னோ அவரின் பிராப்ளம் சால்வ் செய்யணும்